ఇప్పుడు ఎవరో ఇన్ఛార్జీలు అందరూ ప్రెస్ కాన్ఫరెన్స్లు పెడుతున్నారు కదా, వాళ్ళందరికీ ఆ ఎమ్మెల్సీలకి ఆ ఎంపీకి అని గోవర్ధన్ రెడ్డి మాట్లాడింది దరిద్రుడా అష్టదరిద్రుడా. మొన్న కేసులో పారిపోయినాడు. TV9 హైదరాబాద్లో నువ్వు పారిపోయినావని చంద్రమోహన్ రెడ్డి చెప్తున్నాడంటే ఆయన వాడిన భాష నా సంఖ నాకుతాడు చంద్రమోహన్ రెడ్డి. ఈ కేసులో నేను ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మాట్లాడింది ఉంది, మీ అందరికీ పంపిస్తా. దాంట్లో ఏమన్నా నేను తప్పు మాట్లాడానా? ఆనందే మందు. ఆ రోజు మా తల్లిని తండ్రిని తిట్టాడు. నేను ఒక్క మాట చెప్తుండా, ఆ చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్సీల నుంచి, ఎంపీల నుంచి, మాజీ ఎమ్మెల్యేల నుంచి, ఇన్ఛార్జీల నుంచి ఇదే భాష మిమ్మల్ని వాడిస్తా. మా వాళ్ళ చేత నేనైతే మాట్లాడలేను, ఎవరో ఒకరి చేత మాట్లాడిస్తా. మీ తల్లిదండ్రుల్ని దరిద్రుడు, సంకనాకుతాడు, ఈ చెత్త అసలు మా నోటిగుండా రావాలంటే కష్టంగా ఉంది. ఈ మాట్లాడిస్తా, మీరు చప్పట్లు కొట్టండి, మేము హ్యాపీ అని మెసేజ్ పెట్టండి, ఇటువంటి భాష వాడండి అని చెప్పి పెట్టండి. సిగ్గుండాలా, సిగ్గుండాలా. పబ్లిక్ లైఫ్లో ఉండేటప్పుడు మీరు ఒక పనికి మాలినోని వెనకేసుకొని వచ్చి, ఒక దోపిడీదారిని వెనకేసుకొని వచ్చి, ఈ కేసు తప్పుడు కేసా? ఆయన సొంత మండలం పొదలకూరు, ఆయన పక్కన, ఆయన ఊరి పక్కన వరదాపురం, అక్కడ భారీ దోపిడీ, పట్ట పొగులు, వితౌట్ మైనింగ్ లీజ్, ఆ క్వార్జీ వందల కోట్ల క్వార్జీ తవ్వకం, 14 హిటాచీలు, ఒక 30 డంపర్లు, ఒక గోడౌన్లో ఎక్స్ప్లోజివ్స్, ఇంకొక ట్రక్కులో ఎక్స్ప్లోజివ్స్, పేలుడు పదార్థాలు, ఇవన్నీ ఆయనకు తెలీదు. 2 బస్సుల్లో హిజ్రాలు వచ్చింది ఆయనకి తెలియదు. ఏ పాపం మీరు చెప్పేది అది. ఒక 2 బస్సుల్లో రౌడీలు వచ్చింది మీకు తెలీదు, ఆయనకు తెలీదు. ఆయన బుద్ధిమంతుడు, ఆయన బుద్ధుడు కాకాని. అక్కడ ఈరోజు ఏమి తేలింది? వరదాపురం రుస్తుం మైన్లో తవ్విన అక్రమ క్వార్జీ తోడేరులో స్టాక్ పెట్టారని వచ్చింది. అది కూడా తెలియదు ఆయనకి. ఆయన మంత్రిగా తోడేరులో స్టాక్ పెట్టింది కూడా తెలియదు, ఏ పాపం తెలియదని మీరు చెప్తున్నారు. సిగ్గుందా అంట, సిగ్గుందా మీకు అంట. అటువంటి వాడిని జిల్లా అధ్యక్షుడిగా ఎట్ట పెట్టుకున్నారు అంట. మీరు సిగ్గుతో తలదించుకోవాలా? మీరు మాట్లాడతారా? ఏం మాట్లాడినాడు ఆయన? నేను మొగోణ్ణి, నేను బెదిరింపులు అదిరింపులకి నేను భయపడేవాడిని కాదు, ఇక్కడుండా అన్నాడు. ఎక్కడికి పోయాడు? ఎక్కడికి పోయాడు? నేను పారిపోను, పోలీసులు వచ్చి అరెస్ట్ చేసుకోండి అన్నాడు.
తప్పు చేశాడు కాబట్టి పారిపోయాడు. అంతకుముందు పారిపోయినాడు. నా మీద ఇతర దేశాల్లో 1000 కోట్ల ఆస్తులు ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టాడు. సింగపూర్, మలేషియా, హాంకాంగ్ అన్ని దేశాలు. 2 నెలలు పారిపోయి సుప్రీంకోర్టులోంచి బెయిల్ తెచ్చుకున్నాడు. ఇదే పక్కనుండే రూరల్ పోలీస్ స్టేషన్లో 2 నెలలు హెడ్ కానిస్టేబుల్ దగ్గర సంతకం పెట్టాడు. మళ్ళీ ఇప్పుడు పారిపోయినాడు. 6 టీములు పనిచేస్తున్నాయంట మాకు తెచ్చిన సమాచారం. ఎక్కడా దొరకటం లేదంట. ఇటువంటి మోసగాళ్ళు, పారిపోయే పిరికి బందులు, దోపిడీ చేసే పట్టపొగులు, దోపిడీ చేసే దొంగలు, వాళ్ళని గురించి మీరందరూ రోజుకో స్టేట్మెంట్ ఇస్తారా? రోజుకో స్టేట్మెంట్. ఏమయ్యా చంద్రశేఖర్ రెడ్డి, నీకు ఆయన చాలా బుద్ధిమంతుడు కనిపిస్తున్నాడా? నువ్వు కూడా బుద్ధిమంతుడివే, అందుకని ఆయన బుద్ధిమంతుడు కనిపిస్తున్నాడు. మీకు సిగ్గు శరమ ఉంటే, దమ్ముంటే తీసుకొచ్చి నోటీసులు రిసీవ్ చేసుకోమను, పోలీసులకు దగ్గరికి వచ్చి విచారణలో నోటీసులు తీసుకోమను, తప్పు చేయకపోతే చెప్పమను. మీ అందరు మీ బ్యాచ్కి సిగ్గు శరమ ధైర్యం ఉంటే పిలిపించండి అతన్ని. తప్పుడు కేసులు పెట్టామని చెప్పి చెప్తారా? అంటే మేమేం తప్పు చేయకుండా మమ్మల్ని కోర్టు చుట్టూ తిప్పుతున్నావు, నువ్వు మాత్రం విచారణకు వచ్చేదానికి నీకు దమ్ము లేదు. అటువంటి పనికి మాలినోళ్ళని జగన్మోహన్ రెడ్డి మంత్రులుగా, ఈరోజు జిల్లా అధ్యక్షుడిగా, ఆయన ఉమ్మడి 10 నియోజకవర్గాలకి ఆయన నాయకుడంట. అంటే ఆయన్ని చూసి నేర్చుకోమని జిల్లాలో ఉండే కొరవ వైసీపీ వాళ్ళు కూడా ఇతని మాదిరిగా దోపిడీలు, దొంగతనాలు, పనికి మాలిన పనులు, తప్పుడు పనులు చేసి పారిపోతూ ఉండేటట్టుగా కొరవాళ్ళు కూడా ఫాలో కావాలి. సిగ్గుండాల, సిగ్గుండాల. జగన్మోహన్ రెడ్డికి సిగ్గుండాల, జగన్మోహన్ రెడ్డికి సిగ్గుండాల. ఆ రోజు చెప్పుతో కొట్టుండాలి నువ్వు. మా తల్లిదండ్రుల గురించి మాట్లాడినప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్న నీ సతీమణి గురించి మాట్లాడితే మా నాయకులు ఎత్తి లోపలించారు, కేసు పెట్టి ఎత్తి లోపలించారు. ఆ పని నువ్వు వల్లభనేని వంశీ టైంలో చేసి ఉండాలా, కాకాని గోవర్ధన టైంలో నువ్వు చేసి ఉండాలా. నీకు లేదు. నువ్వు ఆ పనికి మాలిన వాళ్ళు అసెంబ్లీలో మాట్లాడుతుంటే నవ్వుతా ఎగరతా కులకతా కూర్చున్నాడు జగన్మోహన్ రెడ్డి. అందుకనే నీకు ఈ గతి పట్టింది. గోవర్ధన్ రెడ్డి ఎంత సమర్థుడంటే పారిపోయే దాంట్లో. ఇప్పుడు మెహల్ చోక్సీ పంజాబ్ నేషనల్ బ్యాంక్ 13,000 కోట్లు మోసం చేసి ఆ బ్యాంకులో దోపిడీ చేసినోడు ఈరోజు బెల్జియంలో అరెస్ట్ చేశారు. ఇక్కడ ముంబై పేలుళ్ళల్లో రాణాని అరెస్ట్ చేశారు. కానీ కాకాని గోవర్ధన్ రెడ్డి దొరకటం లేదంట. 5-6 టీములు తిరుగుతుండే. అంటే వాళ్ళిద్దరికంటే కూడా గనుడు, పారిపోయే దాంట్లో, పోలీసులు కళ్ళు కప్పే దాంట్లో కాకాని గోవర్ధన్ రెడ్డి ఇంటర్నేషనల్ లెవెల్లో నంబర్ 1. నేషనల్ కాదు, ఆ బెల్జియంలు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరినీ పట్టుకొస్తున్నారు. బట్ కాకాని దొరకటంలా. ఎక్కడ నేర్చుకున్నావు ఇదంతా? ఏ స్కూల్లో నేర్చుకున్నావు? ఎవరు నీకు ట్రైనింగ్? ఎవరు బ్యాక్గ్రౌండ్? జగన్మోహన్ రెడ్డి అన్న అరెస్ట్ అయ్యి జైలుకి పోయాడు, కానీ నువ్వు మాత్రం దొరికేటట్లేవు.
Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, nellore.